ఇది తాతల నాటి నుంచి వస్తున్న వృత్తి. ప్రతి ఒక్క వృత్తిదారులకు వాళ్ళ వాళ్ళ వృత్తులు వారికి అలానే మా వృత్తిని టార్గెట్ చేసుకొని మా వృత్తి మీద ఆధారపడి ఉన్న ఆ చెట్లను ఏదో వాళ్ళు దురుద్దేశంగా మాకు ఎలాంటి సమాచారాలు ఇవ్వకుండా సొసైటీకి, ఆలేరు సొసైటీ పంతొమ్మిది వందల అరవై రెండులో పుట్టింది, ఈరోజు పుట్టలేదు. ఆలేరు కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అనే సొసైటీ పంతొమ్మిది వందల అరవై రెండులో స్థాపించబడ్డది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మా పెద్దలు సూచన మేరకే మేము తాటి చెట్లు ఎక్కడం కానీ గీయడం కానీ జరుగుతున్నది. కాబట్టి ఇటీవల నిన్న సాయంత్రం ఉన్న తాటి చెట్లు ఈరోజు మా కార్మికుడు ఉదయం ముస్తాదు కట్టుకొని పోగానే ఆ పట్టేదారు బావుపేట గ్రామస్తుడు, బావు బాదుర్పేట గ్రామస్తుడు కుళ్ళ పెద్ద సిద్ధులు అనే రైతు ఆ తాటి చెట్లను జేసీబీ అండ్ కట్టర్ పెట్టి పది తాటి చెట్లను నిర్దానుష్యంగా నరికివేయడం జరిగింది. నరికివేసి అమానుషంగా వాటిని జేసీబీ తోటి ఓ పక్కకు నెట్టియడం జరిగింది. వారందరికీ మేము ఫోటోలు కూడా సమర్పించినాం. ఈరోజు ఆలేరు పోలీస్ స్టేషన్లో, ఎక్సైజ్ ఆఫీస్లో వారిపై చర్య తీసుకోవాలని కూడా మనవి చేసుకుంటున్నాం. కాబట్టి మాకు, మా గౌడ కుటుంబ సభ్యులకు వారిపై చర్య తీసుకొని, చట్టరీత్యా చర్య తీసుకొని మా గౌడ సభ్యులకు న్యాయం జరిగేలా పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కోరుకుంటున్నాను.
అకారణంగా కార్మికులు గీత వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి కుటుంబాలకు అన్యాయం చేస్తూ ఎలాంటి ఆయనకి ఇబ్బంది లేకున్నా కూడా చెట్లను అకారణంగా నరికివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ అతనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని ప్రభుత్వ అధికారులు వెంటనే చర్య తీసుకోకపోతే అవసరమైతే ధర్నాలు, రాస్తారోకోలు, రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికైనా సిద్ధమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ కార్మికుడు వన్ సైడ్ ఒకతన ఉన్న చెట్లనే ఉద్దేశంతో సీసా ప్రభాకర్ అనే పేద గీత కార్మికుడు ఒకదాన్నే ఉంటాయని అక్కడ ఆ గీత వృత్తిని నమ్ముకొని బతుకున్నటువంటి ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ఆయనకు జీవనోపాధి అసలు రోజు తాటి చెట్లు ఎక్కితే తప్ప పూట గడవనటువంటి కుటుంబము, పేద కుటుంబము. ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వము ఆదుకోవాలి. ఇంకొకసారి ఎవరైనా ఈ రకంగా చెట్టు కొట్టడానికి కొట్టాలంటే కూడా భయపడే విధంగా ప్రభుత్వం వెంటనే అతని మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆలేరు గీతా కార్మిక కుటుంబమైన సీస ప్రభాకర్ రోజువారీగా చెట్ల వద్దకు వెళ్తే ఆ చెట్లు కొట్టేయబడి ఉన్నాయి. ఆ చెట్ల మీద తన జీవనోపాధి పొందుతున్నాడు కాబట్టి పూల సిద్ధులు అనే వ్యక్తి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తన సొంత నిర్ణయం తీసుకొని తాటి చెట్లు కొట్టడం జరిగింది. మా మా కుటుంబాలన్నీ గీతా కార్మిక కుటుంబాలన్నీ తాటి చెట్ల పైన ఆధారపడి ఉన్నాయి కాబట్టి తన ప్రభాకర్ అనే గీతా కార్మికుడు ఒక భాగాన్ని ఆయన చెట్లు ఎక్కుతా ఉన్నాడు. అప్పుడు ఆయన మొత్తం ఉపాధి కోల్పోయిండు కాబట్టి ఆయన న్యాచురల్గా ఆయన ఆయనకు గుండె సంబంధించిన వ్యాధులు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కానీ ఆబ్కారీ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ అతన్ని ప్రభుత్వం తరఫున ఆదుకోవాలని కోరుతున్నాను.
చెట్ల.